Hello friends, welcome to my channel Durga Farms. ఈరోజు సరికొత్త సేల్స్ వీడియోతో మీ ముందు. ఈ వీడియోలో కనబడుతున్న మెట్టవాటంకి సంబంధించిన అబ్రాస్ పుంజు అయితే సేల్కి రావడం జరిగింది ఫ్రెండ్స్. మీ యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు కావాలన్నా, ఎలాంటి వీడియోస్ మళ్ళీ మీ ఛానల్కి నోటీస్ రావాలన్నా మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకుంటే అబ్రాస్. దీని యొక్క ఎత్తు వచ్చి ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వరకు ఉంటుంది. దీని యొక్క వెయిట్ వచ్చి మూడు కేజీలు. అలాగే దీని యొక్క వయసు చూసుకుంటే పదకొండు నెలలుగా ఉంటుందని బ్రదర్ అయితే చెప్పారు. దీని యొక్క అడ్రస్ వచ్చేసి తిరువూరు నుంచి నాగరాజు గారు ఈ వీడియో సేల్కి అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. దీని యొక్క ధర విషయానికి వస్తే ఆరు వేల ఐదు వందలుగా బ్రదర్ అయితే చెప్తున్నారు. కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉందంటున్నారు. అలాగే పాసిబుల్ ఏరియాలో ట్రాన్స్ఫర్ అయితే చేస్తామని బ్రదర్ అయితే చెప్తున్నారు. మీకు ఇది కావాలనుకుంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి దీని యొక్క వివరాలు. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ముగ్గురు ఫ్రెండ్స్కి షేర్ చేయండి friends. Thank you so much. Please support me.